ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే కనుక రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఏపీలో పలు ప్రాంతాల్లో అత్యంత వడగాల్పులు, భారీ ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. 1-2 ప్రాంతాల్లో అయితే కనుక ఒక మోస్తరు వర్షాలు అయితే పడుతున్నాయి. ముఖ్యంగా చూస్తే ఏపీలోని మార్కాపూర్ దగ్గరలో అయితే కనుక తేలికపాటి వర్షం అయితే పడింది. అలాగే కర్నూలులో కూడా ఒక మోస్తరు వర్షాలు అయితే లైట్గా కొద్దిగా అయితే వర్షం అయితే పడుతుందని చెప్తున్నారు. అలాగే ఏపీలోని జంగారెడ్డిగూడెం దగ్గరలో కూడా కొద్దిగా వర్షం అయితే కనుక పడుతుంది జరుగుతుంది. ఇక అలాగే అనంతపురం జిల్లాలో కూడా కొంచెం జల్లులు అయితే కురుస్తాయని చెప్తున్నారు. అనంతపురంతో పాటు హిందూపురంలో కూడా ఓ మోస్తరు వర్షాలు అయితే పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక తెలంగాణకు చూసుకుంటే తెలంగాణలో ఇప్పటికీ అనేక జిల్లాల్లో భారీ వర్షం అయితే కురిసింది. వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. మండుతున్న ఎండల్లో ప్రజలకు కాసంత ఉపశమనం కలిగేలాగా వర్షాలు కురిశాయి. నిజామాబాద్ జిల్లాలోని అనేక మండలాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. నిజామాబాద్ జిల్లాలోని డిచ్పల్లి, ఇందల్వాయి, దర్పల్లి, సిరికొండలో వర్షం కురిసింది. దీంతో అక్కడ ప్రజలు ఎండమేడి నుంచి కొంత ఊరటైతే చెందారని చెప్తున్నారు. అయితే ఇదే సమయంలో అన్నదాతలకు తీవ్ర నష్టం కలిగింది. ఈదురుగాలులతో కూడిన వర్షం కురియడంతో కొన్ని చోట్ల ఇళ్ల పైకప్పులు ఎగిరిపడ్డాయి. ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం అయితే కురిసింది. కొన్ని ప్రాంతాల్లో వడగండ్ల వాన కూడా కురియడంతో అనేక చోట్ల పంటలు దెబ్బతిన్నాయని రైతులు వాపోతున్నారు. ఈదురుగాలులు వడగండ్లు పడడంతో పంటలు దెబ్బతిన్నాయని కామారెడ్డి జిల్లాలోని రమారెడ్డి, మాచారెడ్డి మండలాల్లో కూడా భారీ వర్షం అయితే నమోదైందని అయితే చెప్తూ ఉన్నారు. తెలంగాణలో పడుతున్న ఈ పలు జిల్లాల్లో పడుతున్న ఈ వర్షాల కారణంగా అయితే కనుక చాలా మండలాల్లో, తెలంగాణలోని చాలా మండలాల్లో భారీ వర్షం కురుస్తుంది. పలు చోట్ల బలమైన ఈదురుగాలు వీయడంతో విద్యుత్ స్తంభాలు కూడా నేలకూలాయి. అటు నిజామాబాద్ జిల్లాలోని కూడా అనేక మండలాల్లో వడగండ్లతో కూడిన భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో మటుకు పలు ప్రాంతాల్లో అత్యంత ఎండ వేడిమి, తీవ్ర వడగాల్పులు అయితే ఉంటున్నాయి. కేవలం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షపాతం అయితే నమోదవుతుంది. అది కూడా ఒక మోస్తరు అతి తక్కువ వర్షపాతం అయితే నమోదైందని చెప్తున్నారు. ముఖ్యంగా మార్కాపురం దగ్గర, అలాగే కర్నూలులోను, జంగారెడ్డిగూడెం దగ్గర ప్రాంతాల్లోనూ, అనంతపురం, హిందూపురం ఈ ప్రాంతాల్లో మాత్రమే ఒక మోస్తరు వర్షం అయితే కురిసింది. మిగిలిన అన్ని చోట్ల కూడా అత్యంత వేడిమై అలాగే వడగాల్పులు అయితే కనుక వీస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్ట్ అయితే కనుక. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.